అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది పండు, కొమ్మ, కాయ, ఆకు. పండు, కొమ్మ, కాయ, ఆకు. పూరించాల్సినటువంటి అంశము మహాభారతార్థంలో ఈ ఏదైనా ఒక ఘట్టం. నియమము ఈ పదాలను అన్యార్థంలో ఉపయోగించాలి. అంటే పండుని పండులాగాను, కొమ్మను కొమ్మలాగాను, కాయను కాయలాగా అదే అర్థంలో కాకుండా మరొక అర్థం వచ్చే విధంగా పూరించాల్సి ఉంటుంది. మరి ఎలా పూరిద్దామో చూద్దాం. పండు కొనెను పండు కొనెను పెరుగు వెన్న పాల దొంగ, పండుకొనెను పెరుగు వెన్న పాల దొంగ, కొమ్మలెందరో వీనికి, కొమ్మలెందరో వీనికి కొంటెవాడు, కొమ్మలెందరో వీనికి కొంటెవాడు, వీనికా అభివాదము నేను సలుపా, వీనికా అభివాదము నేను సలుపా, ఆ కులుకుల పేడి పదము తాకుగాని, ఆ కులుకుల పేడి పదము తాకుగాని. ఈ పూరణి దుర్యోధనుడి యొక్క మనోగతంని, దుర్యోధనుడు ఎప్పుడైతే శ్రీకృష్ణుడి దగ్గరికి తనకు కురుక్షేత్ర యుద్ధంలో సాయం చేయమని కోరుతూ కోరడానికి వచ్చినప్పుడు శేషపాన్పు మీద ఉన్నట్టు అలా పడక సీన్లో ఉన్నటువంటి శ్రీకృష్ణుడిని చూసి అతని కాళ్ళ దగ్గర కూర్చోవడానికి ఇష్టపడక తల దగ్గర ఉన్నట్టు సింహాసనం ఆసనం మీద కూర్చొని తన యొక్క మనోగతాన్ని ఇలా అనుకుంటున్నాను. పండు కొనెను పెరుగు వెన్న పాల దొంగ. ఇతను పెరుగు వెన్న పాలు ఇవన్నీ దొంగిలించి తిన్నతను. ఏదో నాకు అవసరమై ఈ ఈ రోజు ఇక్కడికి వచ్చాను కానీ నిజానికి ఇతని స్థాయి వేరు, నా స్థాయి వేరు. పండుకున్నాడు, మరి అలసిపోయి పండుకున్నాడేమో. బహుశా కొమ్మలెందరో వీనికి, ఈయనకి ఎంతోమంది కొమ్మ, కొమ్మ అనగా భార్య, భార్యలు లేక స్త్రీలు అని అర్థంలో. కొమ్మలెందరో వీనికి ఎనిమిది మంది భార్యలు, ఆ పైన పదహారు వేల గోపికలు ఉన్నారంటారు కదా. మరి ఇతనికి ఎంతమంది కొమ్మలు, కొంటేవాడు, చాలా కొంటేవాడు ఇతను. వీనికా అభివాదము నేను సలుపా, ఇతనికి నేను అభివాదం చేయాలా, ఇతనికి నేను నమస్కారం చేయాలా, నేను చెయ్యను అంటూ అలా పాదాల దగ్గర ఉన్న సింహాసనాన్ని వదిలేసి తల దగ్గర ఉన్న సింహాసనం వైపు వెళ్తాడు. ఆ కులుకుల పేడి పదము తాకుగాని, పేడి అనగా ఆ నపుంసకుడు అనే అర్థంలో ఉంటుంది. ఆ కులుకుల పేడి, ఆ కులుకుతూ వచ్చేటువంటి పేడి, పేడి అనగా అర్జునుడు అనే అర్థంలో వాడిన పదం ఇక్కడ. ఇక్కడ విరాటపురంలో అర్జునుడు బృహన్నలుగా ఉంటాడు కాబట్టి ఆ అర్థాన్ని ఇక్కడ వాడాడు. ఆ పేడి గాడు వచ్చి ఏదో కులుకుతూ వచ్చి త శ్రీకృష్ణుడి కాలు పాదాలు పట్టుకుంటాడేమో కానీ నేను పట్టుకోవటం ఏంటి, నేను రారాజుని అన్న ఉద్దేశంతో అలా కాళ్ళ దగ్గర ఉన్న సింహాసనం వదిలేసి తల వద్ద ఉన్నటువంటి ఆసనం మీద కూర్చుంటాడు దుర్యోధనుడు. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చిన పదాలు పండు, కొమ్మ, కాయ, ఆకు నాలుగు పదాలు వచ్చాయి. పండు కొనెనులో పండుకున్నాడు అంటే పండుకొని నిద్రపోతున్నాడు అని అర్థంలో పండుకొనెను వచ్చింది. కొమ్మలెందరో, కొమ్మ అనగా చెట్టు కొమ్మలా కాకుండా స్త్రీలు అని అర్థంలో తీసుకొచ్చాము ఇక్కడ. ఇతనికి ఎంతో మంది కొమ్మలు ఉన్నారని. వీనికా అభివాదము, అభివాదం అనగా నమస్కారము. వీనికి ఇతనికి చేయాలి అభివాదం అంటంలో వీనికా అభివాదము అక్కడ ఎడాగమ సంధి ఆ కాస్త యా అవుతుంది ఎడాగమ సంధి వల్ల. కాబట్టి వీనికా అభివాదములో కాయ వచ్చింది. ఆ పైన ఆ కులుకుల పేడి, ఆ ఆ వచ్చేటువంటి కులుకుల పేడి అంటే కులుకుతూ వస్తున్నటువంటి ఆ పేడి, ఆ బృహన్నల నమస్కారం అర్థంలో ఆ కు రెండు వచ్చింది, ఆకు ఆకు వచ్చింది ఇక్కడ. ఆ విధంగా పండు, కొమ్మ, కాయ, ఆకు అన్ని పదాలని మనం ఇలా శ్రీకృష్ణుడి పడక సీన్లో తీసుకురాగలిగాము. కాబట్టి పండు కొనెను పెరుగు వెన్న పాల దొంగ, పండు కొనెను పెరుగు వెన్న పాల దొంగ, కొమ్మలెందరో వీనికి కొంటెవాడు, వీనికా అభివాదము వీనికాయభివాదము నేను సలుప, ఆ కులుకుల పేడి పదము తాకుగాని, ఆ కులుకుల పేడి పదము తాకుగాని. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదములు.